గారి విషెస్ని, ఆయన మాటల్ని విందాము. Requesting Raju sir to please speak.
So protocols మారిపోయినాయి. ముందు మాతో మాట్లాడించి పంపించి తర్వాత వాళ్ళతో మాట్లాడించుకోవాలి. అందరికి నమస్కారం. కళ్యాణ ప్రాప్తిరస్తు అనేది వినేవాళ్ళం. హలో హలో కళ్యాణ ప్రాప్తిరస్తు అనేది వినేవాళ్ళము. ఇప్పుడు Santhana Prapthirasthu అనేది మొదలు పెట్టాము. ఎందుకనంటే ఈరోజు లైఫ్ బిజీ అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు, లివ్ ఇన్ రిలేషన్లు ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతున్నాయి. పిల్లలు పుట్టడమే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఈ టైటిల్స్ ఎన్నుకున్నారు. So all the best team and Vikrant and Chandini పేరుగా Santhana Prapthirasthu వారికి, అలాగే దర్శకులు సంజీవ్ అండ్ ప్రొడ్యూసర్స్ Madhura Sridhar and Hariprasad గారు, ఆల్ the best. ఇందాక శ్రీధర్తో అండ్ విక్రాంత్తో చెప్తున్నాను, సినిమా తీయడం ఈ రోజుల్లో గొప్ప కాదు, ప్రెస్ మీట్లు పెట్టి మనము ట్రైలర్లు లాంచ్ చేయడం గొప్ప కాదు, మార్నింగ్ షోకి జనాల్ని తీసుకొచ్చి సినిమా సక్సెస్ అనిపించుకోవడమే గొప్ప. దానికోసం ఈ రోజు నుంచి మీ శ్రమ సినిమా తీసిన దానికంటే ఎక్కువ పెట్టాలి. మీ దగ్గర ఉన్న కంటెంట్తో ఆడియన్స్ని ఎగ్జైట్ చేసి థియేటర్కి తీసుకొచ్చి వాళ్ళని టూ అండ్ హాఫ్ అవర్స్ చూసిన ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తే, దానికి మీడియా వాళ్ళు రివ్యూలు కొంచెం పాజిటివ్గా రాస్తే ఫస్ట్ షోకి కలెక్షన్స్ పెరుగుతున్నాయి. ఇది నిజం. సో మీ ఈ సినిమా మీడియా వాళ్ళకి నచ్చేలాగా, ఆడియన్స్కి నచ్చేలాగా, ప్రేక్షకులందరికీ నచ్చి మీ సినిమాని ఆశీర్వదిస్తారని నమ్ముతూ మీ హోల్ టీమ్కి all the best.
Thank you so much Raju గారు. మీరు మీ ప్రెజెన్స్ కానీ, మీ సపోర్ట్ కానీ, మీ విషెస్ కానీ చాలా మంచి ఎనర్జీ ఇస్తుంది టీమ్కి. So thank you very much. Anand గారిని కాసేపు ఉంచుదాం అనుకుంటున్నాను నేను. యా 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 సో అయితే కళ్యాణ్ రాఘవ్ గారి మాటలు వినేద్దాం. ఈ చిత్రానికి మాటలు అందించిన కళ్యాణ్ రాఘవ్ గారి మాటలు ప్లీజ్ సార్.
గుడ్ ఈవినింగ్ అండి.